బ్రతుకు తెరువు కోసం ఊరు కాని ఊరుకొచ్చారు. తమపైనే ఆధారపడి బ్రతుకుతున్న వారి కోసం కష్టాన్ని కూడా మరచిపోయారు. ఆ రోజు కష్టపడితే ఎంతో కొంత చేతికొస్తుందనే ఆశతో ఉద్యోగానికి వెళ్లారు. కానీ క్షణంలో అంతా మారిపోయింది. ఒక్క పేలుడు కార్మికులను బూడిద చేసింది. DNA ఆధారంగా వారి అవశేషాలను గుర్తించాల్సిన దుస్థితి వచ్చింది. పాశమైలారంలో జరిగిన రియాక్టర్ పేలుడు కొన్ని కుటుంబాలను రోడ్డున పడేసింది. కనీసం తమవారి మృతదేహమైనా దొరుకుతుందేమోనని ఫోటోలు పట్టుకుని ఎదురు చూడాల్సిన పరిస్థితిని తీసుకొచ్చింది. అసలు పాశమైలారం ఘటనలో తప్పెవరిది? ఈ ఘటనకు బాధ్యులెవరు? సంగారెడ్డి జిల్లాలోని పాశమైలారం ఇండస్ట్రియల్ ఏరియాలోని సిగాచి ఇండస్ట్రీస్లో సోమవారం ఉదయం 9:30 ప్రాంతంలో ఒక్కసారిగా పేలుడు సంభవించింది. ఆ సమయంలో ఫ్యాక్టరీలో 145 మంది పనిచేస్తున్నారు. పేలుడు ధాటికి కొంతమంది అక్కడికక్కడే చనిపోయారు. చాలా మంది 100 మీటర్లు ఎగిరిపడి కాలి బూడిదైపోయారు. మరికొందరు శిథిలాల కింద చిక్కుకుపోయారు. ఈ ఘటన కేవలం ఒక ప్రమాదమా లేక సిస్టంలో ఉన్న లోపమా? సిగాచి ఇండస్ట్రీస్ ఒక ప్రముఖ pharmaceutical company. Pharmaceutical components and nutraceuticals లో ఇండస్ట్రీ లీడర్ గా ఉంది. మైక్రో క్రిస్టలైన్ సెల్యులోజ్ లాంటి ఫార్మా ప్రొడక్ట్స్ ని ఇక్కడ తయారు చేస్తారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వందల మంది కార్మికులు ఇక్కడ పనిచేస్తున్నారు. జూన్ 30న ఫ్యాక్టరీలోని రియాక్టర్ పేలడంతో కొంతమంది ప్రాణాలు కోల్పోయారు. చాలా మంది 70 నుంచి 80% కాలిన గాయాలతో ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. శిథిలాల కింద మరికొంతమంది ఉండొచ్చని అంచనా. 3 రోజులుగా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. జూలై 1న సీఎం రేవంత్ రెడ్డి ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. అక్కడే మంత్రులు, అధికారులతో సమీక్ష నిర్వహించారు. పరిశ్రమకు అనుమతులు, భద్రతా ప్రమాణాలపై ఆరా తీశారు. పరిశ్రమలో తరచుగా తనిఖీలు చేశారా? ఈ పరిశ్రమలో గతంలో ప్రమాదాలు జరిగాయా? పరిశ్రమ కార్మికులకు బీమా సౌకర్యం ఉందా అని అధికారులను ప్రశ్నించారు. మృతుల కుటుంబాలకు 1,00,000, క్షతగాత్రులకు 50,000 తక్షణ సాయం అందిస్తామని ప్రకటించారు. అలాగే ఇలాంటి సమయంలో కంపెనీ మానవత్వంతో వ్యవహరించాలని సూచించారు. పరిశ్రమ నిర్వహణ, భద్రతా చర్యలపై వివరాలు సేకరించాలని, నిపుణుల కమిటీని నియమించాలని సీఎం ఆదేశించారు. మృతుల కుటుంబాలకు కంపెనీ తరపున ₹1 కోటి పరిహారం ఇప్పిస్తామని హామీ ఇచ్చారు. ప్రమాదం జరిగిన 24 గంటలు దాటిన తర్వాత కూడా సిగాచి యాజమాన్యం బయటకు రాలేదు. గాయపడిన వారికి పూర్తి వైద్య సాయం, తమ కుటుంబాలకు అన్ని విధాలా మద్దతు అందిస్తామని తెలిపారు. అయితే ప్రమాదానికి రియాక్టర్ పేలుడు కారణం కాదని సిగాచి వివరణ ఇచ్చింది. అసలైన నిజాలు తెలియాలంటే ప్రభుత్వ కమిటీ విచారణ నివేదిక కోసం ఎదురు చూస్తున్నామని పేర్కొంది. 3 నెలల వరకు ప్లాంట్లో కార్యకలాపాలను నిలిపివేస్తున్నామన్నారు. పోలీసుల ఎఫ్ఐఆర్ ప్రకారం సిగాచి కంపెనీలో పాతబడిన మిషనరీ ఉంది. దీనిపై కంపెనీ ఉద్యోగులు ఇప్పటికే చాలాసార్లు యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్లారు. కంపెనీ యాజమాన్యం ఉద్దేశపూర్వకంగా అదే పాతబడిన మిషనరీ వాడటంతో ప్రమాదం జరిగింది. అలాగే కంపెనీలో కనీస సదుపాయాలు లేవు. మంటలను ఆర్పేందుకు కనీసం ఫైర్ సిలిండర్స్ కూడా లేవు. మొత్తంగా సిగాచి కంపెనీలో కనీస ప్రమాణాలు పట్టించుకోలేదని అధికారులు గుర్తించారు. ఇక ఈ ఘటనపై రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ఐఆర్ శాస్త్రవేత్త బి వెంకటేశ్వరరావు అధ్యక్షతన నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది. ఈ కమిటీ నెల రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనుంది. అప్పుడు ఈ దుర్ఘటనకు గల కారణాలపై మరింత క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది. పాశమైలారం ఇండస్ట్రియల్ ఏరియాలో ఇలాంటివి జరగడం ఇదే తొలిసారి కాదు. 2019లో నిర్మలా ఎంటర్ప్రైజెస్ పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం, 2020లో పిలెట్స్ ఫార్మా పరిశ్రమలో డ్రయర్ పేలుడు, 2021లో ఇదే ఫ్యాక్టరీలో షార్ట్ సర్క్యూట్ వల్ల అగ్ని ప్రమాదం, 2022లో శ్రీ మానాక్షి రసాయన పరిశ్రమలో అగ్ని ప్రమాదం, 2023లో ఆర్వి ఇంజనీరింగ్ పరిశ్రమలో పేలుడు, 2023లో ఆదిత్య ఫార్మా పరిశ్రమలో అగ్ని ప్రమాదం, 2024లో సిఎంహెచ్ పరిశ్రమలో రియాక్టర్ బ్లాస్ట్, ఇప్పుడు 2025లో సిగాచి. ఇలా ప్రతి సంవత్సరం ఇక్కడ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. నిజానికి ఇలాంటి ఘటనలను నివారించడానికి మన దేశంలో పారిశ్రామిక భద్రతా నిబంధనలు ఉన్నాయి. ఫ్యాక్టరీలో భద్రతా ప్రమాణాలు నిర్వహించడానికి Factories Act 1948, Environment Protection Act 1986, Hazardous Chemicals Rules 1989 వంటి చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలు రెగ్యులర్ సేఫ్టీ ఆడిట్లు, ఫైర్ సేఫ్టీ ఎక్విప్మెంట్ ఇన్స్టలేషన్తో పాటు కార్మికులకు శిక్షణ ఇవ్వడాన్ని తప్పనిసరి చేస్తాయి. కానీ పాశమైలారం ఘటన ఈ వ్యవస్థలోని లోపాలను స్పష్టంగా బహిర్గతం చేసింది. సిగాచి ఇండస్ట్రీస్ వంటి ఫార్మాస్యూటికల్ యూనిట్లలో రియాక్టర్లు, కెమికల్ ప్రాసెస్లు అధిక రిస్కులో ఉంటాయి. కాబట్టి ఇక్కడ సేఫ్టీ ప్రోటోకాల్స్ మరింత కఠినంగా ఉండాలి. కానీ పాశమైలారం ఘటనలో ఫైర్ ఎక్స్టింగ్విషర్లు పనిచేయకపోవడంతోనే మంటలు ఎక్కువగా వ్యాపించాయని సమాచారం. ఇది సేఫ్టీ ప్రోటోకాల్స్ అమలులో నిర్లక్ష్యాన్ని సూచిస్తుంది. ఈ లోపాలు ఒక్క సిగాచిలోనేనా లేక ఇతర పరిశ్రమల్లో కూడా ఉన్నాయా అనేదే పెద్ద ప్రశ్న. నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ ప్రకారం లాస్ట్ 10 ఇయర్స్ లో దేశంలో 130కి పైగా ఇలాంటి కెమికల్ యాక్సిడెంట్స్ జరిగాయి. 250 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. వీటిలో చాలా వాటికి భద్రతా లోపాలు, నిర్లక్ష్యం ప్రధాన కారణాలుగా ఉన్నాయి. లాభాలపై దృష్టి పెట్టడం, కార్మికుల భద్రతను పట్టించుకోకపోవడం కంపెనీలకు అలవాటైపోయింది. ఇప్పుడు సిగాచి కంపెనీ కూడా ఈ ఘటనకు కారణమైన సేఫ్టీ లోపాలపై వారు ఎలాంటి స్పష్టమైన వివరణ ఇవ్వలేదు. నిజానికి గత ఏడాది మార్చిలో సంగారెడ్డి జిల్లా హత్నూరు మండలం చందాపూర్లో ఎస్బీ ఆర్గానిక్స్ పరిశ్రమలో రియాక్టర్ పేలి 6 కార్మికులు కాలి బూడిదయ్యారు. అప్పుడు కూడా ప్రభుత్వం అధికారులతో ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసింది. కార్మికుల భద్రత విషయంలో ఎలాంటి ప్రమాణాలు పాటించాలి, ఎలాంటి భద్రతపైన చర్యలు చేపట్టాలనే దానిపై కమిటీ నివేదిక కూడా ఇచ్చింది. పరిశ్రమలో స్కిల్డ్ లేబర్తో పనిచేయించాలని, రియాక్టర్లు, బాయిలర్లు, బ్లోయర్లు ఇలా ప్రమాదాలు జరిగే ప్రాంతాల్లో సంబంధిత అంశాల్లో అన్ని అర్హతలున్న వారికి విధులు అప్పగించాలని, అక్కడ విధులకు హాజరయ్యే ప్రతి షిఫ్ట్లో ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికుల అందరి వివరాలు ఉండాలని నివేదికలో స్పష్టం చేశారు. అంతేకాకుండా ప్రతి వారం పరిశ్రమల శాఖ నుంచి తనిఖీలు చేయాలని కూడా సూచించారు. కానీ ఆ చర్యలు సరైన అమలుకు నోచుకోకపోవడంతో ఇలాంటి ఘటనలు పునరావృతమవుతున్నాయి. కానీ తక్కువ వేతనాలకు పనిచేస్తారనే కారణంగా అన్స్కిల్డ్ లేబర్తో పనులు చేయించడంలో యాజమాన్యాలు ఆరితేరిపోయాయి. ఫలితంగా కార్మికుల ప్రాణాలు గాల్లోనే కలిసిపోతున్నాయి. అంతేకాదు, పరిశ్రమల్లో కనీస భద్రతా ప్రమాణాలు పాటించేలా ఫ్యాక్టరీల ఇన్స్పెక్టర్లు ఎప్పటికప్పుడు తనిఖీలు చేసి ప్రతి నెల నివేదిక ఇవ్వాలి. కానీ సరైన సిబ్బంది లేరనే ఒకే ఒక్క కారణంతో తనిఖీలు మర్చిపోతున్నారు. ప్రమాదాలు జరిగిన తర్వాత మాత్రం చేసే హడావిడి మామూలుగా ఉండడం లేదు. ఇప్పటికైనా ఇటు కంపెనీలు భద్రతా ప్రమాణాలు పాటించి, అటు ప్రభుత్వాలు రెగ్యులర్ ఇన్స్పెక్షన్లు నిర్వహిస్తే భవిష్యత్తులో ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా ఉంటాయి. ఇది వాటి బిగ్ స్టోరీ. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.